ఉమ్మడి మద్రాసు రాష్ట్రము నుండి ఆంధ్ర రాష్ట్రాన్ని భాషా ప్రయుక్త రాష్ట్రముగా వేరు చేయడం కోసం పొట్టి శ్రీరాములు గారు 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి తెలుగు రాష్ట్రాన్ని సాధించడం వలనే 1956 నవంబర్ 1వ తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ జరిగినది. ఆ సందర్భంగా పొట్టి శ్రీరాములు గారిపై ఒక చిన్న పాట. ఆంధ్రమాత ఒడిలోన అమరజీవి, అసువులు బాసావా అఖండ జ్యోతై వెలిగి, నీ త్యాగము మరువము మేము, నీ దీక్షను మరువము మేము, నిరంతరము ప్రచండమై ప్రకాశించటి నీ కీర్తి. ఆంధ్రమాత ఒడిలోన అమరజీవి, అసువులు బాసావా అఖండ జ్యోతై వెలిగి. పొట్టి శ్రీరాములు అమర్ హై, పొట్టి శ్రీరాములు అమర్ హై. మహాలక్ష్మమ్మ కడుపున జన్మించి గురువయ్య కన్నుల పంటగా ఎదిగి, గాంధీ మహాత్ముని అడుగుజాడలో అనుసరించి నీవు కదిలావు. నిస్వార్థానికి మారు పేరుగా, నీతికి నీవే నిలువుటద్దంగా, దేశభక్తుడై మిగిలావు, నీ దేశభక్తిని చాటావు. ఆంధ్రమాత ఒడిలోన అమరజీవి, అసువులు బాసావా అఖండ జ్యోతై వెలిగి. పొట్టి శ్రీరాములు అమర్ హై, పొట్టి శ్రీరాములు అమర్ హై. అస్పృశ్యతనే నిరసించి హిందూ ముస్లిం ఐక్యత కోరి, అరణ్య రోదన కలిగిన బతుకుల వెతలు తీర్చ నీవు పూనుకుంటివి. దళితదోద్ధరణే న్యాయమంటివి, ప్రజల కోసమే ప్రాణమంటివి. దళితోద్ధరణే న్యాయమంటివి, ప్రజల కోసమే ప్రాణమంటివి. దళితుని కోసమే బ్రతకమంటివి. ఆంధ్రమాత ఒడిలోన అమరజీవి, అసువులు బాసావా అఖండ జ్యోతై వెలిగి.
సర్వ సుఖాలను వదిలేసి శాంతి మార్గమున పయనించి ఆంధ్ర రాష్ట్రము స్థాపన కోసము నిరహార దీక్షను చేసితివి. ఆంధ్ర కోసమే త్యాగమంటివి, అందుకోసమే ప్రాణమిస్తివి. అమరుడవై జీవించితివి, అమరజీవిగా నిలిచిపోతివి. ఆంధ్రమాత ఒడిలోన అమరజీవి అసువులు బాసావా అఖండ జ్యోతై వెలిగి. పొట్టి శ్రీరాములు అమర్ హై, పొట్టి శ్రీరాములు అమర్ హై.